హాయ్ బంటు బిట్టు, ఏం చేస్తున్నారమ్మా? ఆడుకుంటున్నారా? కమ్, ఇలా రండి ఒకసారి, ఇలా రండి రండి బంటు రండి, కమ్ కమ్ బిట్టు రావాలి, బిట్టు కమ్. ఆటలాడుకుంటున్నాయి, బాల్తో ఆడుకుంటున్నాయి మా బంటు బిట్టు ఈరోజు. ఇదిగో రమ్మంటే రాలేదా? ఇదిగో వచ్చారా? ఇదిగో ఇదేంటి చెప్పండి? ఇదిగో మీకు ఇష్టమైంది, మీకు ఇష్టమైంది రావాలి మరి, కావాలా బంటు? ఇదిగో బిట్టు, ఇదిగో. ఎవరికి కావాలి ఇది? ఎవరికి కావాలి? వచ్చేయాలి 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 వచ్చేయాలి. అమ్మ మా బంటుగాడు వచ్చేసాడు. I I I బంటుగాడు కావాలంట. తీసేసుకుని చాలా ఇష్టం వాడికి జంతికలు అంటే. సౌండ్ వస్తుంది కదా తింటుంటే, అసలు వదులుతలేదు, వదులు మొత్తం కావాలంట వాడికి. అది అది అలా కొరుకుతాడు గట్టిగా, ఎంత బలం ఉందో అంత బలంతో కొరికేస్తాడు. కొరికేసాడు. మన బిట్టు కూడా వచ్చేసాడు. బిట్టు ఇదిగో, బిట్టుగాడికి ఇద్దరు ఒక చోట కూర్చొని తినాలి అంతే. ఇదిగో నాన్న, అది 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 కొరకండి. అబ్బా అబ్బా ఎంత క్యూట్గా తింటారో ఇప్పుడు. పెద్ద పెద్దదే తీసుకున్నాడు వీడు, ఆడు చిన్నది తీసుకున్నాడు, వీడు పెద్దది తీసేసుకున్నాడు. చక్కగా చేతిలో పట్టుకొని హ్యాపీగా తింటూ కూర్చుంటాయి అలాగా. మీకు కొంచెం కొంచెం సేపటికి ఇలా స్నాక్స్ పెడుతూ ఉంటే ఇష్టం కదా బంటు? బాగుందా? టేస్టీగా ఉందా? బిట్టు ఇలా చూడు, బిట్టు బిట్టు చూడు ఇలాగా, ఇదిగో బాగుందా? అయ్ ఇదిగో అది ఓకే. నువ్వు తీసుకురానా? ఎంత ఇంట్రెస్ట్గా తింటాయో, మనం కూడా తినాం ఇంత ఇంట్రెస్ట్గా. వాటికి చిరుతిళ్ళు అంటే చాలా ఇష్టం. ఇద్దరికి ఇచ్చినా సరే ఒకటి నోట్లోంచి ఒకటి లాక్కుంటుంటాయి. అది అది తెచ్చేసుకుంది దాని నోట్లో నుంచి, ఇప్పుడు ఇది వెతుక్కుంటుంది ఇప్పుడు. బా పెద్ద తెచ్చేసుకున్నాడు బంటు. బంటు ఏదైనా హాయ్, ఇలా చూడు, నాకు ఇవ్వా బంటు, నాకు ఇవ్వా, నాకు ఇవ్వా, నాకు ఇవ్వు. ఇవ్వడాడు, ఇవ్వు నాన్న, ఇవ్వడంట, ఇవ్వట్లేదు.
అబ్బా చాలా ఇంట్రెస్ట్గా తింటున్నారా. తినండి తినండి. అబ్బా సౌండ్స్ సౌండ్స్ వచ్చేటట్టు తింటున్నారు మరి. బాగుందా బంటు, బాగుందా? అవి తినాల్సిన food apple, sweet corn, sunflower seeds ఇవన్నీ పెట్టినా కూడా మళ్ళీ మనం తినే ఫుడ్డే ఇష్టపడతాయి ఎక్కువ. అవి కూడా స్నాక్స్ ఐటమ్స్ అంటే చాలా ఇష్టం. జంతికలు, అప్పడాలు, చిన్న చిన్న బూందీ ఉంటుంది కదా, కారపు బూందీ, ఇలాంటివి అంటే చాలా చాలా ఇష్టంగా తింటాయి. మరి ఏంటో ఇవి అసలు నా మొహం కూడా చూడట్లేదు, అంత ఇంట్రెస్ట్గా తింటున్నాయి. ఇలా చూడండి బిట్టు, బాగుందా? బాగుందా? ఇలా ఉంటుందండి వీటితోటి, అసలు టైమే తెలీదు. అలా ఒకటి ఏదో కలర్ చేస్తూ ఉంటాయి, నాతో తిరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఇంకా తింటూనే ఉన్నాయి, ఇంకా నా మాటలు కూడా వినిపించుకోవట్లేదు అవేమి. ఒక దాని నోట్లో నుంచి ఒకటి లాగేసుకుంటాను. తిన్నాయి కదా, ఇప్పుడు వాటర్ తాగుతున్నాయి వెళ్ళి. జంతిక తినడం అయిపోయింది, సో వాటర్ తాగేసుకుంటాయి. మన సేమ్ మన మనుషులాగే. కంప్లీటెడా స్నాక్స్? ఇంకా తినేసి వెళ్ళిపోతున్నాయి మళ్ళీ ఆడుకోవడానికి. ఓకే బాయ్, వెళ్ళిపోండి, బాయ్. బంటు మళ్ళీ వచ్చావా? ఎందుకు వెళ్ళిపోయావు ఇందాక? వచ్చాయి, తినేసాయి, వాటర్ తాగేసాయి. అది వెళ్ళిపోయి మళ్ళీ బొమ్మలతో ఆడేసుకుంటున్నాడు. వీడు కూడా వెళ్ళిపోతున్నాడు. స్నాక్స్ టైం అయిపోయింది, తినడం అయిపోయింది, ఇంకా వెళ్ళి మళ్ళీ ఆడేసుకుంటున్నాయి ఆటలు. ఇలా ఉంటుంది వీటితో. వీటి ఆటలతో అల్లరితో ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా మీకు షేర్ చేస్తూ ఉంటానండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching అండి అందరికీ.